అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ అధిక మూత్రం, ఎక్కువ మూత్రానికి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. యూజువల్గా డైలీ ఒక ఎయిట్ టు టెన్ టైమ్స్ పోవడం అనేది కామన్, అది అందరికీ వస్తుంది. ఇంకా చలికాలంలో కొంచెం చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి దానివల్ల మేబీ ఒకటి రెండు సార్లు పెరగచ్చు. కానీ రోజుకి ముప్పై నలభై సార్లు పోతారు కొంతమంది. ముఖ్యంగా నైట్ ఇంకా ఎక్కువ పోతారు. నైట్ టైం పడుకున్న తర్వాత ప్రతి అరగంటకు ఒకసారి లేచి మూత్రానికి వెళ్ళేసి వస్తుంటారు. అంటే ఈ ప్రాబ్లము మళ్ళీ చూస్తే లోపల ఇన్ఫెక్షన్ చూస్తే ఇన్ఫెక్షన్ ఏమి ఉండదు. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వల్ల ఇది వచ్చిందనుకోండి, ఏదైనా యాంటీబయాటిక్స్ లేకపోతే మనకు సంబంధించిన అశ్వగంధ, వెల్లుల్లి, పసుపు ఇటువంటి ఏదైనా తీసుకొని తగ్గించుకోవచ్చు. కానీ అక్కడ ఇన్ఫెక్షన్ ఉండదు. పోనీ సిస్టైటిస్ ప్రాబ్లం లాంటిది ఏదైనా ఉందా అంటే ఉన్నటువంటి యూరినరీ బ్లాడర్ ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందా, ఇటువంటి ఏదైనా చూసుకుందామంటే అది కూడా కనిపించదు. Diabetes వల్ల వచ్చిందంటే Diabetes ఉండదు. కానీ ఇలా మూత్రం ఎక్కువ రావడం అనేది నిజంగా లైఫ్ క్వాలిటీని తగ్గిస్తుందని చెప్పొచ్చు. ప్రతి క్షణం ఏదైనా పని చేయాలంటే ముందు మూత్రం నాకు మూత్రం వస్తుందేమో, ముందు బాత్రూమ్కి వెళ్ళి వస్తానంటారు. వచ్చిన తర్వాత కూడా సాటిస్ఫాక్షన్ మళ్ళీ పోతారు, పోతూనే ఉంటారు. అంటే దీంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి వెళ్ళినప్పుడల్లా మూత్రం రావడం ఒక మెథడ్ ఉంటుంది. ఇంకోటి వెళ్ళినప్పుడు స్కాంటీ యూరినేషన్, కొంతమందికి డ్రాప్ బై డ్రాప్ వస్తుంది. అంటే ఇలా వచ్చేసరికి వాళ్ళకి కొంచెం Anxiety కూడా తయారవుతుంది. Anxiety తయారైపోయి వాళ్ళకి తెలియకుండా కూడా పడిపోయేటువంటి కేసులు కూడా ఉన్నాయి. కాస్త ఏజ్ వచ్చిన వాళ్ళు ఒక sixty years sixty five years ఉన్న వాళ్ళు ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ ఉంటుంది. అంటే ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ లేకుండా కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఈ మూత్రం అనేది అతి మూత్రమే, అతిమూత్ర వ్యాధి. యాక్చువల్ Diabetes అంటారు, కాదు, ఇది యాక్చువల్గా అతిమూత్ర వ్యాధి. దీని నుంచి బయటపడడానికి రకరకాలు, కానీ యాంటీబయాటిక్స్ యూజువల్గా ఇస్తారు డాక్టర్లు. అక్కడ ఇన్ఫెక్షన్ లేకుండా వస్తుంది కాబట్టి అది పనిచేయదు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు మళ్ళీ కొత్తగా తయారవుతూ ఉంటాయి. పోనీ ఇంకేం ఇద్దామంటే తెలియదు, దాన్ని ఏదో వదిలేస్తారు. ఇంకా తిరిగి తిరిగి వీళ్ళైనా అలసిపోవాలి, ఇచ్చి ఇచ్చి డాక్టర్లైనా అలసిపోవాలి, అటువంటి కండిషన్ ఉంటుంది. దానికి మన దగ్గర ఉంది, మన దగ్గర మెడిసిన్ ఉంది, మన వంటింట్లో ఉండేటువంటి మెడిసిన్ ఏదో చెప్పనా, దీన్ని కొంచెం ఓపికగా చేసుకోండి. దీనికి కావాల్సిన వస్తువులు పటిక బెల్లం, సొంటి, మిరియాలు, ఈ మూడు వస్తువులు కావాలి. పటిక బెల్లం, మిశ్రీ అంటారు చూసారా, అది పటిక కాదు. మళ్ళీ మనం చెప్పంగానే పటిక బెల్లం కానీ పటికి వెళ్ళిపోతారు జనం, పటిక కాదు, పటిక బెల్లం. పటిక బెల్లము ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. రేషియోస్ చాలా ఇంపార్టెంట్. అలాగే సొంటి, సొంటి వచ్చి నలభై గ్రాములు కావాలి. మిరియాలు ముప్పై గ్రాములు. So three is to four is to three మర్చిపోవద్దు. ఈ రేషియోలు వాటిని తీసుకొని ఓకే, మట్టి మూకుడు అంటారు, మట్టి పాత్ర అంటారు. లేదు దొరకలేదా, ఇనప మూకుడు, ప్యాన్, బై ప్యాన్ కాదు, ప్యాన్ అనేది ఓడు వాడవద్దు. ఎందుకంటే దాంట్లో మళ్ళీ ఇది వేయడం వల్ల దాంట్లో ఉండేటువంటి ఆ లేయర్ వచ్చి దీంట్లో కలిసింది అనుకుంటే ఇది విషమైపోతుంది. అస్సలు వాడొద్దు. ప్యాన్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడొద్దు. ఓకే, ఇనప మూకుడులో వేయండి, అది అందరికీ అవైలబుల్లో ఉంటుంది, మట్టి దొరకవు. ఓకే, పటిక బెల్లం, శొంఠి, మిరియాలు వేసేసి సన్న సెగ మీద దాన్ని వేడి చేయండి. వేడి చేసి అవి కొంచెం కలర్ మారుతాయి, మనకు తెలుస్తుంది కదా ఎప్పుడు వేడి ఎలా వేగాయా లేదా అన్నది. వాటిని తీసేసి పౌడర్ చేసి పెట్టుకోండి. పౌడర్ చేసుకొని ఒక గాజు బాటిల్లో పెట్టండి. గాజు బాటిల్లో పెట్టి ప్రతిరోజు పొద్దున సాయంత్రం, పొద్దున ఆరు గంటల లోపల, సాయంత్రం ఆరు గంటల తర్వాత, అంతే. దానికి ఒక ఈ టైంకి కూడా కొంచెం ఫ్రేమ్ ఉంది, దాని దాని అంటే దాని ఇండికేషన్ వేరే ఉంది, ఎందుకు అలా చెప్పారనేది. అలాగే చేయండి. తర్వాత మీరు ఒక హాఫ్ స్పూన్ పౌడర్ తీసుకొని దానికి ఒక స్పూను నెయ్యిలో కలిపేసి తీసుకోవాలి. ఇది తీసుకున్న తర్వాత అరగంట ముందు అరగంట తర్వాత ఎట్టి పరిస్థితులు ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవద్దు, అలాగే నీళ్లు కూడా తాగొద్దు. ఇది కానీ చేయగలిగితే మండలం రోజుల్లోనే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, మీకే తెలిసిపోతూ ఉంటుంది. తీసుకో మీ బాడీలో వాత పిత్త కఫాలు కొంచెం కంట్రోల్లో ఉండి మీరు హెల్దీ లైఫ్ స్టైల్ ఆల్రెడీ ఉండి ఉంటే తీసుకున్నటువంటి వన్ వీక్లోనే మీకు రిజల్ట్ కనిపిస్తాయి. అంత ఫాస్ట్గా పనిచేస్తుంది అది. మూత్రం పోవడం అనేది ఆగిపోతుంది, దాని గురించి మర్చిపోవచ్చు మీరు. ప్రశాంతమైనటువంటి నిద్ర మీ దగ్గర ఉంటుంది. సరేనా? సింపుల్ రెమెడీ, కొంచెం ఓపిక్గా చేసుకోండి అంతే. మేము మనం మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇది మేము చెప్పంగానే మాకు ఫోన్ చేసి మీ దగ్గర పౌడర్లు దొరుకుతాయని అడుగుతారు. నమ్మొద్దండి, కొంచెం మిమ్మల్ని మీరే నమ్మండి. మీరు ఇంట్లో చేసుకొని మీరు తయారు చేసుకుంటే అదొక తృప్తి ఉంటుంది. ఎందుకో చెప్పనా, ఏ రెమెడీ అయినా సరే, ఈ రెమెడీ అనే కాదు, ఎటువంటి మెడిసిన్ అయినా సరే మీరు ఇంట్లో చేసుకునేటప్పుడు ఇది నేను చేసుకుంటున్నాను, నాకు పలానా ప్రాబ్లంకి ఇది పనిచేస్తుందని చెప్పి ఒక పాజిటివ్ మైండ్ సెట్తో దాన్ని చేసుకుంటారు. మీరే కష్టపడి చేసుకుంటారు. దానివల్ల ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది దాంట్లోకి వెళ్తుంది, అది ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అది తీసుకున్నప్పుడు ఏ పర్పస్కి అయితే మీరు తయారు చేసి ఆలోచిస్తూ చేశారో అదే పర్పస్కి అది పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. అంటే శారీరకంగా కాదు, మానసికమైనటువంటి శక్తి కూడా దానికి యాడ్ అవుతుంది. అందుకే అద్భుతంగా పనిచేస్తాయి ఇవన్నీ కూడా. అందుకే చేసుకోవాలి అని చెప్తాం మేము, మేము అందుకే తయారు చేసి ఇవ్వం. సరేనా? చేసుకుంటారు కదా, మీకు ఇంకా మానసిక శక్తి బాగుంటుంది కదా. మీ మానసిక శక్తితో వచ్చేటువంటి ఏ జబ్బునైనా సరే మీరు తరిమికొట్టేయచ్చు. మరోసారి మరో వేడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.